హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు నేను చేసినటువంటి కొన్ని చిన్న పిల్లల కమ్మలు ప్లస్ తాడు గొలుసు చూపిస్తున్నానండి. చూడండి ఒకసారి మొత్తం మీరు. వచ్చి డైలీ యూస్ కోసం అని చెప్పి చేయమన్నారండి ఇవి. ఇది పైన రెడ్ స్టోన్ వచ్చింది కదా, ఇక్కడ కూడా మనకి రెడ్ స్టోన్ వస్తుంది. స్టోన్ పెట్టలేదు కింద దాంట్లో రౌండ్ది. ఇందులో కూడా మనము రెడ్ స్టోన్ పెట్టమని చెప్పారు. మన ఇష్టం, ఇక్కడ రెడ్ వచ్చింది కాబట్టి ఇక్కడ వైట్ పెట్టుకోవచ్చు, గ్రీన్ పెట్టుకోవచ్చు, ఇష్టం అది మనది. ఇవి డైలీ యూస్ కోసం చిన్న పిల్లలకి నాకు ఈ విధంగా చేయమని చెప్పారు వాళ్ళు. సో నేను అదే విధంగా చేయడం జరిగిందనమాట. ఇది మనకి ఇంకోటి ఏంటంటే ఇది హ్యాంగింగ్ అండి. ఇది మనము వద్దు అనుకుంటే తీసేసుకోవచ్చు, కావాలనుకుంటే పెట్టుకోవచ్చు. ఇలా ఇది వద్దు అనుకుంటే మనం పక్కన పెట్టేసుకొని ఇది ఒకటి పెట్టుకోవచ్చు, కావాలి అనుకుంటే అవి చేసుకోవచ్చు అన్నమాట, ఇష్టం. సేమ్ ఇది కూడా అంతే. ఈ ఈ బాల్స్ వచ్చేసి మనము ఫుట్బాల్ కటింగ్ అంటారంట ఇది. ఇట్లా మన ఫుట్బాల్ మాదిరి కటింగ్ వచ్చింది కదా, సో దీన్ని ఫుట్బాల్ కటింగ్ అంటాం మేము. ఇక్కడ కింద దీనికి కూడా సేమ్ హ్యాంగింగ్ ఒక బాల్ ఇచ్చాను కింద హ్యాంగింగ్ అవ్వడం కోసం. ఇది కూడా సేమ్. ఇది కూడా మనకు వద్దు అనుకుంటే అది తీసేసి ఇది ఒకటిగానే పెట్టుకోవచ్చు మనం. వీటి వెయిట్ వచ్చేసి గ్రామ్నర గ్రామ్నర అయ్యాయండి. శీలలు, వెండి శీలలు పెట్టుకోమని చెప్పి పెడతాము అన్నారు వాళ్ళు. సో ఇవి మనకి వచ్చేసి ఒక్క జత వచ్చేసి మనకి గ్రామ్నర అయిందండి ఒకటి. తర్వాత వచ్చేసి మనకి ఇది ఈ చైన్ మోడల్ మీకు తెలుసు కదా. ఈ మోడల్ నేమ్ వచ్చేసి తాడు గొలుసు. ఈ మోడల్ నేమ్ వచ్చేసి తాడు గొలుసు అంటారు. ఇది కూడా మనకి ఇది కూడా పాత మోడల్ అయినప్పటికీ కూడా ఇది చాలా గట్టిగా ఉంటుందండి. ఇది ఎందుకంటే పుస్తల తాడు లాగా యూజ్ చేస్తారు కాబట్టి, రోజు వేసుకుంటారు కాబట్టి మనకి పుస్తల తాళ్ళల్లో గట్టిగా ఉండే చైన్లు అంటే ఇది కూడా ఒకటండి. నేను ఇంతకుముందు వీడియోలో గిరిబొద్దు చేశాను కదా, సో ఈ ఈ వీడియోలో తాడు గొలుసు అనమాట. దీని వెయిట్ వచ్చేసి కూడా మనకి ఇరవై ఐదు గ్రాములు అండి, రెండు తులాల నర. ఓకేనా? ఒకసారి దీన్ని వెయిట్ చేసి చూపిస్తాను చూడండి.
ఇరవై నాలుగు గ్రాముల ఆరు వందల మిల్లీలు. కొద్దిగా తగ్గినట్టుందండి. నేను రెండు తులాలన్నర చేశాను. సో ఇక్కడ మిషన్ కటింగ్ వస్తుంది కదా, ఇదంతా షైనింగ్. ఈ మిషన్ కటింగ్లో ఏంటంటే కొంచెం gold ఎక్కువ పడిపోయినప్పుడు మనకి వెయిట్ తగ్గుతుందండి. అర్థమవుతుందా? నేను చేయడం మాత్రం ఇరవై ఐదు గ్రాములు చేశాను. సో మనకి కటింగ్లో ఎక్కువ పడినట్టుంది, అందుకే కొద్దిగా ఒక ఫోర్ హండ్రెడ్ మిల్లీ తక్కువ చూపిస్తుంది. అవునా? ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, తర్వాత నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్పేది ఏంటంటే హాల్ మార్క్. హాల్ మార్క్ కంపల్సరీ చూసుకోవాలని నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తూనే ఉంటాను. ఈ వీడియోలో కూడా చెప్ చెప్తాను చూడండి ఒకసారి. నా ఇక్కడ మనకి ప్లేట్ పైన నైన్ వన్ సిక్స్ అని కనిపిస్తుంది కదా, ఈ నైన్ వన్ సిక్స్ స్టాంప్ అనేది మేము వేస్తామండి. మేము పని చేసే వాళ్ళము, ఇది నైన్ వన్ సిక్స్ అని వేస్తాము. దీనితో పాటు మీరు చూసుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు twenty two carat nine one six అని చెప్పేసి ఈ సింబల్ ఉండాలండి. హాల్మార్క్ సింబల్ అంటే ఇది. నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తూనే ఉంటాను. అయినా కొంతమంది నాకు కాల్ చేసి అడుగుతారు. ఈ ఈ nine one six hallmark అనేది మేము వేయమండి, ఇది సపరేట్ ల్యాబ్ ఉంటుంది. ఆ ల్యాబ్ వాళ్ళు ఈ gold మొత్తం చెక్ చేస్తారు. ఈ gold మొత్తం చెక్ చేసి మొత్తం కూడా నైన్ వన్ సిక్స్ గోల్డే ఉంది అనుకున్నప్పుడు మాత్రమే వాళ్ళు హాల్ మార్క్ స్టాంప్ అనేది వేయడం జరుగుతుంది. ఓకేనా? అది మీరు ఎక్కడ చేయించుకున్నా ఎక్కడ తీసుకున్నా ఆ సింబల్ చూసి తీసుకోగలరు అని నేను మీకు చెప్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వర్క్ ఎలా ఉందో చెప్పాలనుకుంటే కూడా కింద కామెంట్లో పెట్టండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఏంటంటే ఈ వీడియో ఇంకా వేరే వాళ్ళకు కూడా వెళ్తుంది, వాళ్ళు కూడా చూసి వాళ్ళకు కూడా కొద్దిగా ఐడియా వస్తుందండి. అందుకే నేను చెప్తున్నాను. బాయ్, అందరికీ నమస్తే.